హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కనుక ఈరోజు సర్ప్రైజ్ ఏంటంటే, మనం చిప్స్ అయితే ఇదిగో దీంట్లో అయితే వేసాము. ఎందుకు వేసామంటే <laughs> అదేం సర్ప్రైజ్ ఏం కాదు. ఈ ముందుగా దాంట్లో ఆ మాటల్లోకి వెళ్ళేటప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు మనం చెప్పబోయేది ఏంటంటే, ఇంత చిక్ అయితే దీంట్లో వేసేసాము. ఎందుకు వేయాల్సి వచ్చిందంటే, దీని అమ్మ ఏం చేసిందంటే గుడ్లకైతే రెడీ అయిపోయింది. గుడ్లకు రెడీ అయిపోయిన వీటి వల్ల వీటిని పారదోలేసింది. ఈ పారదోలేసే లోపల ఏమైందంటే ఈ పిల్లలు అరస్తా జారుతున్నాయి. ఈ అరస్తా జారుతున్న లోపల ఈ తొండల డేగలు ఉన్నాయి కదా, అవి వచ్చేసి తీసుకెళ్ళిపోతున్నాయి అనమాట. అందుకే వీటిని అయితే ఈరోజు దీంట్లో అయితే వేయడం జరిగింది. ఉచ్చదబ్బ అయితే ఒక దాన్ని కొన్నాము, ఉచ్చదబ్బ అయితే వేసాము. దీంట్లో అయితే హ్యాపీగా తిరుగుతూ ఉన్నాయి. మొత్తం ఆరు పిల్లలు అయితే, మొత్తం లాస్ట్కి రెండు పిల్లలు అయితే మిగిలినాయి. ఈ తొండల డేగల దెబ్బ ఇది. ఇప్పుడు ఏంటంటే, ఈరోజు ఆగస్టు 15కి మనం తెచ్చిన పెట్ట అంటే తెల్ల, అంటే ఇది మన సీతాపెట్ట తెచ్చాం కదా, ఆ సీతాపెట్ట ఈరోజు ఏం చేసిందంటే చూద్దాం రండి రండి. ముందుగా ఆ చిప్స్ అమ్మ గుడ్డు అయితే పెడుతుంది దీంట్లో. దీంట్లో అయితే పెడుతుంది గుడ్డు. ముందుగా దీన్ని అయితే బయటకు అయితే తరిమేద్దాము. ఆల్రెడీ గుడ్డు అయితే పెట్టేసింది. అరే వెళ్ళిపోయిందే. అలాగే గుడ్డు అయితే చూడండి ఎట్టుందనో, గుడ్డు అయితే పెట్టేసింది. ఈ రోజు ఏంటంటే మన సేతువ పెట్ట ఏం చేసిందంటే చూద్దాం రండి. చూడండి లోపల ఎగ్స్ ఆపడిందా. ఈ రోజు ఆగస్టు 15 నాడు మన స్వాతంత్ర దినోత్సవం నాడు ఈ రోజు అయితే ఎగ్స్ అయితే పెట్టింది సేతువ. చూడండి గుడ్డు అయితేను, గుడ్డు అయితే పెట్టింది చూడండి. ఈ రోజే పెట్టింది అనమాట. నేను వచ్చే తలకి గుడ్డు అయితే రెడీగా అప్పుడే గుడ్డు రెడీగా గుడ్డు అయితే బయటకు అయితే వచ్చేసింది అనమాట. చూసి నేనైతే దీని అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అదే కాకుండా మనది ఇంకొక ఎగ్స్ అయితే పెట్టుంది. అది ఏడ పెట్టుందో ఏడ దానికి చూపిస్తారండి. చూద్దురండి. ఇదో టకారా, ఈ టకార్లు ఏడ దాముకొని చూడండి ఫ్రెండ్స్. అది గవ్ పడిందా? అది గో. ఆడ పోయి పెట్టింది అది గుడ్లు. ఇప్పుడు ఏంటంటే అది నాటు గుడ్లు కాబట్టి ఆ గుడ్లు అయితే తీసేస్తాము. గుడ్లు అయితే తీసేసి మనమైతే ఏరో దగ్గర అయితే గుడ్లు అయితే తెచ్చున్నాం అనమాట. అవి ఎత్తి దాని కింద వేసేస్తాము. దాన్ని తెచ్చి ఈ గుడ్ల కింద అంటే పూరి పెట్ట అనమాట. అది పూరి పెట్ట కింద అయితే వేసేస్తాము ఆ గుడ్లు తీసుకొచ్చి. తర్వాత వచ్చేసి ఈరోజు ఆగస్టు 15 నాడు, ఎక్కువ 15 రోజు మన సేతు పెట్ట అయితే గుడ్డు అయితే పెట్టింది అనమాట. చాలా వరకు సంతోషమేను. ఈరోజు అయితే గుడ్డు అయితే పెట్టింది. చూడాలా ఎన్ని గుడ్లు అయితే పెడుతుంది అనేది. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను, ఎందుకంటే ఈరోజు ఆగస్టు 15 కనుక మన సేతువ పెట్ట అయితే గుడ్డు అయితే పెట్టింది. ఇది ఈ వీడియో అయితే మీకైతే చూపించాలనుకుంటున్నాను, ఇది చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త కొత్త వీడియోలతో అయితే మీ అప్డేట్తో వస్తూనే ఉంటాను. మన ఛానల్ కంపల్సరీ గంట సింబల్ కొట్టండి, నోటిఫికేషన్ ద్వారా వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. అందరికీ ఆల్ బాయ్ బాయ్ బాయ్.